makara rashi. ఈ రాశి వారికి రోజు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి. శుభవార్తను వింటారు. వ్యాపార రంగంలో కలిసి వస్తుంది. నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు పాటించండి. మకర రాశి వారు ఈరోజు శివునికి ఐదు మారేడు దళాలు సమర్పించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. kumbha rashi. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి. ఆర్థిక పరంగా కొంత అభివృద్ధి కనబడుతూ ఉంటుంది. తోటివారి సహకారం ఉండడం వలన కొన్ని పనులు పూర్తి చేయగలుగుతారు సకాలంలో. మిత్రులకు మీకు మంచి అనుబంధం ఏర్పడుతూ ఉంటుంది. బాల్య స్నేహితులను కలిసే అవకాశం కూడా ఉన్నది. ఆరోగ్యపరంగా మీకు అనుకూలంగా ఉంటుంది. కుంభరాశి వారు ఈరోజు శివుని యొక్క నామాన్ని స్మరిస్తూ మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. meena rashi. ఈ రాశి వారికి ఈరోజు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ముందుకెళ్తాయి. శుభవార్తను వింటారు. సకాలంలో మంచి నిర్ణయాలు తీసుకొని అవి మీకు మేలు చేస్తాయి. బంధువుల యొక్క సహకారం ఉంటుంది. మిత్రుల యొక్క సహకారం కూడా కొంత లభిస్తూ ఉంటుంది. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటాయి. ఈ రాశివారు ఈరోజు ముఖ్యంగా శివునికి తైలాభిషేకం, నువ్వుల నూనె సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.